టైం అయితే నేను డీజిల్ వాష్ చేపిస్తున్నా. ఇంతవరకే ఎప్పుడైతే నేను డీజిల్ వాష్ చేయించింది లేదు, మామూలు సర్వీసింగ్ చేయించింది, వాటర్ సర్వీస్. అందుకే ఒకసారి ఇది డీజిల్ వాష్ చేయించిన తర్వాత చేయించా లేదా అని చెప్తా. ఎందుకంటే కొంతమంది బ్రేక్స్ పట్టుకో, అది పట్టుకో అని చెప్తుంటారు. అందుకే ఒకసారి మీకు చేయించిన తర్వాత చెప్తా ఎలాగుందో. అదే మీకు చెప్పినా కదా, డీజిల్ వాష్ చేయించిన తర్వాత బండి ఎలాగుంటుందో చూపిస్తాను కదా. బండి అయితే ఇలాగుంది, మొత్తం క్లీన్ షైనింగ్ వచ్చేసింది. నేను అంతగా రాదేమో అనుకున్నా, ఎందుకంటే డీజిలే కదా, తర్వాత మళ్ళీ వాటర్తోనే కదా క్లీన్ చేసేది అనుకున్నా. కానీ ఫస్ట్ డీజిల్ కొట్టి తర్వాత మళ్ళీ వాటర్ కొట్టి తర్వాత షాంపూ వేసి మళ్ళీ వాటర్ కొట్టినాడు. బండి అయితే ఇలాగుంది. నాకైతే ఓకే చేపించచ్చు అనుకున్నా. బండి కొంతమంది అన్నారు బ్రేక్స్ పట్టుకో కదా, అది పట్టుకో కదా, బ్రేక్స్ పట్టుకుంటాను, అన్నీ పట్టుకుంటున్నవి, చేపించచ్చు. మీరు కూడా ఎప్పుడైనా డీజిల్ వాష్ చేయాలనుకుంటే చేయండి, కానీ కంటిన్యూ చేయొద్దండి, అప్పుడప్పుడు చేపిస్తుండండి. మరిన్ని వీడియోస్తో ఇంకా ఎన్ఎస్వి ఏవైనా వీడియోస్ తీసేటివి ఉంటే తీసి మీకు చూపిస్తా.